అమరావతి, ఆగస్టు 16, రాష్ట్ర దేవాదాయ శాఖలో గ్రేడ్ -3 పోస్టుల భర్తీకి ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 7 అభ్యర్థులను మాత్రమే నియమించేందుకు నోటిఫికేషన్ ఇవ్వగా, శాఖలో 127 ఖాళీలు ఉన్నప్పటికీ మిగిలిన పోస్టులపై ఎలాంటి చర్య తీసుకోలేదు. ఈ కారణంగా పరిపాలనలో తీవ్ర సమస్యలు ఎదురవుతున్నాయి. జిల్లా కార్యాలయాలతో పాటు ప్రధాన కార్యాలయంలోనూ జూనియర్ అసిస్టెంట్లు లేకపోవడంతో పనులు నిలిచిపోతున్నాయి. అదే విధంగా డిప్యూటీ కమిషనర్ 6 పోస్టులు, అసిస్టెంట్ కమిషనర్ 5 పోస్టులు, గ్రేడ్ -1 ఈవో 12 పోస్టులు, గ్రేడ్ -3 ఈవో 104 పోస్టులు కలిపి మొత్తం 127 ఖాళీలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన సమీక్షలో ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించినప్పటికీ, దేవాదాయ శాఖ మరియు ఆర్థిక శాఖ అధికారులు సంవత్సరం పాటు ఫైల్ను తిప్పిపోసి, చివరికి కేవలం 7 గ్రేడ్ -3 పోస్టుల భర్తీకి మాత్రమే నోటిఫికేషన్ జారీ చేశారు. మిగిలిన ఖాళీలపై మాత్రం అధికారులు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు.